తులారాశి వారి ఫలితాలు డిసెంబర్ మొదటి పక్షంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? గృహ ధనధాన్య వృద్ధి, పట్టిందల్లా బంగారమే. పెద్దల మాట వినడం, ఆలోచన విధానాన్ని పెంచుకోవడం, మంచి ఆత్మస్థైర్యం, వాక్చాతుర్యం, సోదరులతో మిత్రులతో మైత్రి బాగా ఉండడం, దానివల్ల ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, ప్రయాణం వల్ల లాభాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, విలాసవంతమైన జీవనం. డబ్బు విషయం లోటు లేదు, చేతి నిండా ధనం ఉంటుంది. అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అదృష్ట యోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోవచ్చు. వివాహ సంబంధ అనుకూలతలు, శుభకరమైనటువంటి సంతాన యోగాన్ని పొందుకోవడం, మాతృ సంబంధ వర్గీయుల నుంచి శుభవార్త వినడం, మాతృ ఆరోగ్య లాభం, ఐశ్వర్యము, ఆనందము, సుఖము, సంతోషము, కుటుంబ వ్యవస్థల లాభాలు, భార్యాభర్తల మధ్య అత్యంత అన్యోన్యమైనటువంటి సుఖజీవనం, శుభజీవనం. ప్రేయసి ప్రియులు కూడా పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు కనపడుతున్నాయి. సత్సంతాన ప్రాప్తి, సంతానం వల్ల గౌరవం, సంతానం వల్ల ఆనందము, ఒక రకమైనటువంటి పొగరు ఉంటుంది కదా, సంతానం ఎదుగుతున్నప్పుడు పొగరు ఉంటుంది సరా, ఒక ఈగో సాటిస్ఫాక్షన్, అది మీకు ఈ పక్షంలో ఉంటుంది. పిల్లల వల్ల గౌరవము, ఆనందయోగం. ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, వివాహం కావచ్చు, సీమంతం కావచ్చు, బారసాల కావచ్చు. ఇప్పుడు మూడాలు కదా స్వామి అంటే సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళకి మూఢాలు, మిగతా ధర్మం వాళ్ళకి మూఢాలు లేవుగా, వాళ్ళ పెళ్ళిళ్ళు ఉంటాయిగా. అంటే జాతకాలు అనేవి మన ఒక్కళ్ళ కోసం కాదుగా, ఇతర మతాల వారు కూడా స్వీకరిస్తారుగా, వాళ్ళ కోసం కూడా జాతకాలు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవుతుంది, సంతాన యోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, బంధులాభం ఉంటుంది, మిత్ర సౌఖ్యం, ఆస్తి పంపకాల లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధనయోగాన్ని పొందుకునే అవకాశాలు, చాలా మంచి అదృష్టాది ఆనంద యోగాలు. ధన కనుక వస్తువాన్ని ప్రాప్తి, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, స్వదేశంలో కానీ, విదేశాల్లో కానీ ఉత్తమ విద్యాభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, డబుల్ ప్రమోషన్, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, మంచి ఆలోచనలు, శుభయోగం పొందుకున్నాం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్ల వారికి లాభాలు. అలాగే అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళే అవకాశాలు, ప్రాజెక్టులో ఉన్న ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. పట్టిందల్లా బంగారంగా చెప్పవచ్చు. ఏ పనైనా చాలా శుభయోగంగా కలిగే అవకాశాలు ఉన్నాయి. వస్త్ర, వజ్ర, సువర్ణ ఆభరణాల ప్రాప్తిగా బాగుంటుంది. తమ కోర్టు వివాదాల సమస్య అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్ల వారికి లాభాలు, రైతన్నలకి పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అనుకూలత, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారాలను అభివృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభాలు, Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు.
Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, బాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం బాగా కనబడుతోంది. ప్రశాంతత, ప్రసన్నత, ఆనందయోగం, మాతాపితల సౌఖ్యాన్ని పొందుకోవడం. ఈ పక్షంలో తప్పకుండా మీరు ఉద్యోగ లాభం కానీ, ఉన్నతమైనటువంటి వస్తు వాహనాలు కొనుగోలు చేయడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు తప్పకుండా కొనుగోలు, అంటే వజ్ర వైడూర్య సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేయవచ్చును. అటువంటి యోగం కనపడుతోంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు, ప్రశాంతత, ఆనందయోగం. అలాగే ఈవెంట్ చేసేవారు గొప్ప ఈవెంట్స్ లభించే అవకాశాలు. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం బలంగా ఉన్నాయి. ఈ వారం, ఈ పక్షము, ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపార ఉన్నతమైనటువంటి ప్రయోజనాలు పొందుకునేటువంటి అవకాశం ఉండాలని, ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.